హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మనం అందరికీ ఉపయోగపడే టిప్స్ చెప్పుకోబోతున్నామండి. ఆ టిప్స్ ఏంటో చూద్దాం. టిప్ నెంబర్ 1, మార్కెట్ నుండి ఫ్రూట్స్ తెచ్చుకున్న తర్వాత మనం వాటిని మామూలు వాటర్తో కడిగితే సరిపోదండి. మామూలు వాటర్తో దానిపైన ఉన్న క్రిములు పోవు. వాటి మీద రకరకాల కెమికల్స్ వాడుతూ ఉంటారు. ఎంత వాష్ చేసినా కూడా అవి పోవు. ఇలాంటివి తినటం ఆరోగ్యానికి హానికరం కాబట్టి అవి పూర్తిగా పోవాలంటే ఈ చిట్కా పాటించండి. కొంచెం వాటర్లో బేకింగ్ సోడా, వెనిగర్ బాగా కలిపిన తర్వాత ఫ్రూట్స్ని ఆ నీటిలో వేసేయండి. ఒక 5 నిమిషాలు అలాగే అట్టే పెట్టేసి ఆ తర్వాత మళ్ళీ శుభ్రంగా అటు ఇటు తిప్పుతూ కడిగిన తర్వాత వాటిని మళ్ళీ నార్మల్ వాటర్తో ఒక 2 టైమ్స్ వాష్ చేసేసి పక్కన పెట్టేస్తే సరిపోతుంది. ఈ వెనిగర్, బేకింగ్ సోడా కలిపిన వాటర్తో చాలా అంటే చాలా వరకు వాటిపైన ఉన్న దుమ్ము, ధూళి, క్రిములు, కెమికల్స్ మొత్తం క్లీన్ అయిపోతాయి. ఇక సెకండ్ టిప్, ఇప్పుడు మనం చెప్పుకోబోయే చిట్కా మొటిమల కోసమండి. ఇంట్లో ఉండే దాల్చిన చెక్కతో మొటిమలు ఈజీగా పోగొట్టుకోవచ్చు. మొటిమలే కాదండి, నల్ల మచ్చలు కూడా పోతాయి. ఈ దాల్చిన చెక్కల్లో చాలా ఔషధ గుణాలు ఉంటాయి కాబట్టి ఈ దాల్చిన చెక్కను పొడి చేసి కొంచెం పొడి తీసుకొని ఆ పొడిలో కొంచెం వాటర్ వేసి పేస్ట్లా కలుపుకోవాలి. ఈ పేస్ట్ను మొటిమల పైన, మచ్చల పైన అప్లై చేసి ఒక 5 నిమిషాల పాటు ఉంచి తర్వాత చల్లని వాటర్తో కడిగేసేయాలి. వారానికి ఒక్కసారి ఇలా చేస్తే మొటిమల సమస్య పోతుంది. చిట్కా నెంబర్ 3, పాడైపోయిన హాట్ బాక్సులను పడేస్తున్నారా? అలా అయితే ఈ చిట్కా ఉపయోగించి మళ్ళీ హాట్ బాక్స్ వర్క్ చేసేలా చేయొచ్చు. ఎలా అంటే ఒక బౌల్లో కొంచెం వాటర్ తీసుకొని బాగా మరగ కాచిన తర్వాత ఈ కాచిన వాటర్ని ఆ హాట్ బాక్స్లో పోసేయాలి. ఇలా పోసిన తర్వాత 6 గంటల సేపు అలా వదిలేయాలి. తర్వాత వాటర్ని వంపేసేయండి. ఆ తర్వాత దీనిలో వేడి ఆహారాన్ని పెట్టి చూడండి. ఎక్కువసేపు ఫుడ్ వేడిగా ఉంటుంది. మళ్ళీ హాట్ బాక్స్ ఎప్పట్లాగే వర్క్ చేస్తుంది. చిట్కా నెంబర్ 4, ఇప్పుడు మనం చెప్పుకోబోయే చిట్కా యూరిన్ ఇన్ఫెక్షన్స్ కండి. ఈ చిట్కా ట్రై చేయండి, బాగా పనిచేస్తుంది. ఒక గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ తీసుకుని 2 యాలకులను కచ్చాబచ్చాగా వేసి ఆ వాటర్లో వేసి మరిగించాలి. ఇలా glass water half glass water అయ్యే వరకు మరిగించాలి. ఇలా మరిగించిన వాటర్ని ఒక 10 రోజులు తాగితే యూరిన్ ఇన్ఫెక్షన్స్ నుండి ఉపశమనం పొందొచ్చు. చిట్కా నెంబర్ 5, ఇప్పుడు మనం చెప్పుకోబోయే చిట్కా జ్ఞాపక శక్తికి. కొంచెం అంటే కొంచెంగా దాల్చిన చెక్క పొడిని తీసుకొని రోజు పాలల్లో వేసి పిల్లలకి ఇస్తే ఈ దాల్చిన చెక్కలో జ్ఞాపక శక్తిని మెరుగుపరిచే గుణాలు ఎక్కువగా ఉంటాయి. ఇది తీసుకునేటప్పుడు లిటిల్ పించ్ ఆఫ్ మాత్రమే తీసుకొని పాలల్లో కలపాలి, ఎందుకంటే ఇది ఘాటుగా ఉంటుంది కాబట్టి.
పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఇలా తీసుకోవచ్చు. చిట్కా నెంబర్ 6, చాలామందికి పచ్చిమిరపకాయలు కోస్తే చేతులు మండుతూ ఉంటాయి. అదే పిల్లల్ని కొయ్యమంటే అమ్మో చేతులు మండిపోతాయి మేం కొయ్యమంటారు. ఈ ట్రిక్ వాళ్ళకి చూపిస్తే ఎన్ని పచ్చిమిరపకాయలైనా ఇట్టే కోసేస్తారు. ఆ చిట్కా ఏంటంటే, ఒక ఫోర్క్ ఉంటుంది కదండి, ఫోర్క్ని ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా పచ్చిమిరపకాయ మీద పెట్టి ఒకవైపు పట్టుకొని మరోవైపు చాకుతో పచ్చిమిరపకాయని కట్ చేసుకుంటూ రావాలి. చూశారు కదండి, ఈ చిట్కా ఇలాంటి వారికి బాగా ఉపయోగపడుతుంది. చిట్కా నెంబర్ 7, మనం చెప్పుకోబోయే చిట్కా మంచి హెయిర్ కండిషనర్. మనం అన్నం వండుతుంటాం కదండి, అన్నం వండేటప్పుడు పైన వచ్చిన తేట గంజి నీళ్లు తీసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా అన్నం వండుకోలేని వాళ్ళు కొంతమంది కుక్కర్లో వండుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇలా ఒక గిన్నెలో వాటర్ తీసుకుని బియ్యం పిండి ఉంటుంది కదండి, ఒక స్పూన్ బియ్యం పిండి వేసి బాగా మరగకాచాలి. అంతే, అది గంజి నీళ్ళల్లా తయారైపోతుంది. ఈ గంజి నీళ్ళల్లో మనం తలకు పెట్టుకునే ఏదైనా షాంపూ దీంట్లో కలిపేసేయాలి. ఇలా కలిపిన షాంపూతో తలస్నానం చేస్తే హెయిర్ సిల్కీగా, ఒత్తుగా, మెత్తగా, మృదువుగా ఉంటుంది. జుట్టు పెరుగుదల కూడా బాగా ఉంటుంది. చిట్కా నెంబర్ 8, మనం బ్రెడ్ తెచ్చుకున్నప్పుడల్లా బ్రెడ్ పైన ఒక లేయర్ ఉంటుంది, ఇలా ఒక లేయర్ ఉంటుంది. ఈ బ్రెడ్ని పిల్లలు తినడానికి ఇష్టపడరు. అలాంటప్పుడు ఈ బ్రెడ్ను ఎండపెట్టి పొడిలా చేసుకోవచ్చు. లేదంటే ఎండిపోయిన బ్రెడ్ ఉంటుంది కదండి, దాన్ని కూడా పాడేయకుండా ఇలా వేస్ట్ చేయకుండా పొడిలా చేసేసి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఆలూ కట్లెట్లు, పకోడీలు వేసుకునేటప్పుడు ఈ పొడిని ఉపయోగించవచ్చు. ఈ బ్రెడ్ పొడితో కట్లెట్లకు, పకోడీలకు మంచి రుచి వస్తుంది. మరి ఇంకెప్పుడైనా బ్రెడ్లు ఎండిపోయినప్పుడు పాడేయకుండా ఇలా పొడి చేసుకుని యూజ్ చేసుకోవచ్చు. చిట్కా నెంబర్ 9, మనం మార్కెట్ నుండి గుడ్లు తెచ్చుకునేటప్పుడు అవి ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే ఈ చిట్కాను పాటించండి. ఎక్స్ట్రేలో గుడ్లు వేసేటప్పుడు అడుగు భాగం అంటే సన్నగా ఉన్న వైపు కిందికి, లావుగా ఉన్న వైపు పైకి పెట్టుకుంటే ఎగ్స్ ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. టిప్ నెంబర్ 10, మనం ఇప్పుడు చెప్పుకోబోయే చిట్కా, ఇలా కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి, మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునేటప్పుడు అవి మధ్యలో ఎల్లో కలర్గా అయిపోతూ ఉంటాయి. అలా ఎల్లో కలర్గా అయిపోకుండా ఉండాలంటే సాల్ట్ ఉంటుంది కదండి, సాల్ట్ని కొంచెం మధ్యలో వేసి మొత్తం అంతా స్ప్రెడ్ చేయాలి. అలా స్ప్రెడ్ చేసిన కొబ్బరి చిప్పను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే లోపలి వైపు అలా ఎల్లో కలర్లో మారకుండా ఎక్కువ రోజులు వైట్గా ఉండి నిల్వ ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి, తప్పక రిజల్ట్ ఉంటుంది. ఇక ఈ టిప్స్ కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.